నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి కబుర్లు? వంటలు అయిపోయినాయా? ఇదిగో ఈరోజు మన ఛానల్లో ఇదిగో పాతకాలం పద్ధతిలో మన అమ్మోళ్ళు, అమ్మమ్మోళ్ళు, నానమ్మోళ్ళు అందరూ చేసేవాళ్ళు కదా, గుమ్మడికాయతో దప్పడం చేస్తా, చూపిస్తా మీకు. వచ్చా మీకు చేసుకుంటాం? ముద్దపప్పు చేసి ముద్దపప్పులోకి దప్పడం చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. పూర్వం మన పెళ్ళిళ్ళు వాటిలో ఈ గుమ్మడికాయ దప్పడం లేకుండా, ముద్దపప్పు లేకుండా ఎవరు భోజనం పెట్టేవాళ్ళు కాదు. ఈ పాతకాలం పద్ధతిలో చక్కగా చేసుకుందాం. ఇది ఆరోగ్యానికి మంచిది. ఇది చాలా మంచి కళ్ళకి ఈ గుమ్మడికాయ చాలా మంచిదంట. కళ్ళజోడు ఇది ఎక్కువ తింటే కళ్ళజోడుతో కూడా పని ఉండదంట, అంత మంచిదంట. ఇప్పుడు పిల్లలకు పెడదాం ఇది చేసి. రండి చేసుకుందాం, ఎలా చేయాలో. ఇక అమ్మ గుమ్మడికాయ ముక్కలు కోసాను. చక్కగా ఇట్లా ముక్కలు కోసుకుంటే చక్కగా మగ్గుతాయి. వీటిలో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇగో ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఇగో ఒక నిమ్మకాయ అంత చింతపండు, బెల్లం వేయాలమ్మ దీంట్లో, బెల్లం ఉంటేనే టేస్ట్ గుమ్మడికాయకి. ఇదిగో ముద్దపప్పు ఉడకపెట్టుకుని ఉంచుకున్న ముద్దపప్పు పులుసులో కలుపుకోవాలన్నమాట. తర్వాత పులుసు అయిపోయాక ఇవి కావాల్సినవి. ఇగో తాలింపు గింజలు, ఉప్పు, కారం, ఆవాలు, శనగపప్పు, పులుసు కనుక మెంతులు, జీలకర్ర, తాలింపుకి సరిపడ్డ ఆయిలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం. రండి వండుకుందాం. బాండి పెట్టాను, బాండి వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం, మెంతులు వేసుకుందాం. ఇక ఆవాలు వేసుకుందాం అమ్మ. మెంతులు వేగుతున్నాయి. మెంతులు చక్కగా ఆయిల్ వేగితేనే టేస్ట్ బాగుంటుంది పులుసుకి. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర జీర్ణశక్తికి మంచిది కదా, జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా శనగపప్పు వేసుకుందాం, పోపులో బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు వేసుకుందాం. సన్న మంట మీద సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. తాలింపు మాడిపోతే అసలు టేస్ట్ ఉండదు ఏ కూరలైనా సరే. తాలింపు బాగుంటేనే కూరకి ఏదైనా బాగుంటుంది. తాలింపు బాగుండాలి. మా అమ్మ ఎప్పుడూ చెప్పేది, తాలింపు మాడబెట్టకూడదు, తాలింపు కమ్మగా ఉంటేనే కూర కమ్మగా ఉంటుంది అని చెప్పేది మా అమ్మ. ఇంకా కరివేపాకు వేసుకున్నాం. టమాటాలు వేసుకున్నాం. టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇవి పచ్చిమిరపకాయలు చక్కగా చీలికల్లా తీసుకుని వేసుకుంటే పులుసులో కదా బాగుంటాయి. కారం ఎక్కువ, పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ వేసుకుంటాం. ఎండు కారానికన్నా పచ్చిమిరపకాయల కారం అయితే పులుసులోకి బాగుంటుంది. ఇక టమాటాలు మగ్గినాయి అమ్మ, ఉల్లిపాయలు వేగిపోయినాయి, చక్కగా గుమ్మడికాయ ముక్కలు కలుపుకుంటాం.
ఇవి కూడా కొంచెంసేపు ఉప్పు వేసి మగ్గబెడదాం. మగ్గబెట్టుకున్నాం కదా, ఎలా ఉందో చూద్దాం. చూసి కొద్దిగా
ఉప్పు కారంలో మగ్గిన తర్వాత గుమ్మడికాయ ముక్కల్లో వాటర్ పోసుకోవాలి.
నీళ్ళు పోసాంగా ఎట్లా ఉడుకుతుందో చూద్దాం. గుమ్మ గుమ్మలాడుతుంది పులుసు. ముక్క కొంచెం చూద్దాం, అలా బాగానే ఉడికిపోతుంది, బాగానే ఉడికిపోతుంది. ఇట్లే మగ్గిపోద్ది, ఇది నీరే కదా.
ముక్క ఉడికాక అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలా?
ఉడికిపోయింది, సగం ఉడికిపోయింది. ముక్క పడుతుంది. చిక్కటి పులుసు వేసుకుంటే బాగుంటుంది. లూజుగా ఉండకూడదు ఈ పులుసులు, చిక్కగా గుత్తంగా ఉండాలి. గుత్తంగా ఉంటేనే టేస్ట్. దప్పడం అంటే ఓ నీళ్ళు నీళ్ళగా ఉండకూడదు, కొద్దిగా లూజుగా ఉండి పప్పు వేసుకుంటాం కదా, చిక్కబడిపోద్ది. కొద్దిగా పప్పు కలుపుకుందాం. ఉడికాక అప్పుడు కలుపుకుందాం. కాసేపు నాక చూద్దాం, కాసేపు ఉడకనిచ్చి ముక్క మెత్తబడేదాకా. అప్పుడు బెల్లం వేసుకుందాం. చూద్దాం ఎలా ఉందో. పులుసు గుమ్మగుమ్మలాడిపోతుంది. నీళ్ళు ఎగిరినాయి కదా, చక్కగా ఉడికింది ముక్క. ఉడికిపోయింది చక్కగా. ఎలా ఉడకాలి మెత్తగా, చక్కగా చిరిగితే చితకాలి ముక్క ఇలా మెత్తగా ఉడకాలి. బెల్లం వేసుకుందాం. కావాల్సిన వాళ్ళు తీగ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం తక్కువ వేసుకోండి. బెల్లానికి తగ్గ కారం అయి ఉంటేనే దీనికి టేస్ట్గా ఉంటుందమ్మా. చక్కగా చూసి వేసుకోండి. ఇంకా అయిపోవచ్చింది కదా, ముద్దపప్పు కూడా కలుపుకుందాం కొంచెం. ముద్దపప్పు కలుపుకుంటేనే దీనికి టేస్ట్. ఇలా ముద్దపప్పు కలుపుకుని ముద్దపప్పులో నెయ్యి వేసుకుని పులుసు పెట్టుకుని రెండు అప్పడాలు కానీ వడియాలు కానీ పెట్టుకుని తింటే ఉంటుంది, పెళ్ళి భోజనంలా ఉంటుంది. పూర్వం పెళ్ళిళ్ళు ఇయ్యే దప్పడాలు చేసేవాళ్ళు. ఆనపకాయ దప్పడం అంటే పెద్ద ఫేమస్ అనమాట. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని వచ్చేస్తుందిగా, వచ్చేస్తుంది, వచ్చేస్తామండి, వచ్చేసింది కూడా.
ఇప్పుడంతా మళ్ళీ ఓల్డ్ is gold అన్నట్టు పాతకాలం పద్ధతి వచ్చేస్తుంది.
అందరూ అన్నీ వదిలేసినవి అన్నీ మళ్ళీ కావాలని ఇప్పుడు చేసుకుంటున్నారు కదా బాగా. మిల్లెట్స్ ఇవి అన్నీ చేస్తున్నారు ఇప్పుడు. కొద్దిగా 2 పొంగులు రానిచ్చి ఇంకా ఆపేద్దాం. ఇప్పుడే కదా వేసాం, బెల్లం అయ్యి ముక్కలకు పడద్ది తీపి. చూద్దాం ఈ పప్పు పులుసు ఎలా ఉందో. పప్పు పులుసు కొత్త కొత్తలు ఆడుతూ చక్కగా ఉంది, ఇలా చిక్కగా చక్కగా ఉందన్నమాట.
చిక్కగా కూడా ఉంది.
ఇలా బెల్లం పడద్ది చక్కగా. ఇలాగ మరీ లూజ్గా ఉండకూడదమ్మా, బాగోదు. లూజ్గా ఉంటే అసలు టేస్ట్ ఉండదు.
చల్లటి కొంచెం బిగుస్తుందమ్మా.
బిగుస్తుంది. కందిపప్పు ఉంది కదా, మరి ముద్దపప్పు వేసాం కదా, బిగుస్తుంది చక్కగా, చాలా బాగుంటుంది ఇది. ఇంకా అయిపోయింది, కొంతసేపు బిగిసిపోద్ది. ఇలా ఉండాలి. బెల్లం అది వేసాం కదా, తేనెలాగా వచ్చేస్తాయి. కాసేపటికి చిక్కపడిపోయి చల్లారినప్పటికి చిక్కపడిపోద్ది అనమాట. సరే అయిపోయిందమ్మా మన గుమ్మడికాయ దప్పడము, పప్పు వేసిన దప్పడము.